హాయ్ అండి, good evening and good night. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమ. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారండి? మార్నింగ్ నుంచి అంటే మార్నింగ్ ఒక వీడియో, ఈవినింగ్ ఒక వీడియో పెడుతున్నానండి. ఏదైనా వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు మాత్రం పెట్టలేకపోతున్నాను. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ కూడా నాకు వీలుంటే పెడుతున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అయితే టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. నేను అమ్మవారి ఆజ్ఞగా నేను ఈ విద్య నేర్చుకొని చెప్తున్నా కాబట్టి నేను అమ్మవారిని కంపల్సరీ మీకు పరిచయం చేపిస్తాను, మీకు చెప్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple విగ్రహమూర్తులు దేదీప్యమానంగా ఉన్నారండి. మీకు కూడా నేను వీడియో ఫస్ట్లోనన్నా లాస్ట్లోనన్నా నేను వాళ్ళ విగ్రహమూర్తులను మీకు దర్శింపచేస్తాను. తప్పకుండా దర్శించుకోండి. ఒకవేళ మీకు ఏమైనా ఇచ్చుకోవాలనిపిస్తే వెయ్యి నూట పదార్లు అట్లా మీకు ఏదన్నా ఒక పని జరిగితే కన్నా ఇచ్చుకోవచ్చండి. అన్నీ ఉన్న చోట ఇచ్చే కంటే ఏవి లేని చోట ఇస్తే, ఆడ చీకటి ఉన్న చోట దీపం వెలిగిస్తే ఎంత వెలుతురు వస్తుందండి. ఆడ కూడా ధూపదీప నైవేద్యాలు కొంచెం జరగట్లేదు. మనం అందరం కలిసి చేద్దాము అంటే ఈ ఛానల్ వల్ల ఆ స్వామి వార్లు ఎవరికో తెలియాల్సిన వారికి తెలియబోవచ్చు అనే ఉద్దేశంతో మిమ్మల్ని లైక్ చేయండి, లైక్ చేయండి అనేది అందుకే అండి. మీరు లైక్ చేస్తే పడవలసిన వాళ్ళ కంట్లో ఈ ఈ అమ్మవార్లు ఉన్నటువంటి విగ్రహమూర్తులు వాళ్ళ కళ్ళల్లో పడితే, వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి, టెంపుల్స్కి కట్టించడానికి ఇవ్వాలి, ఏడ ప్లేసు ఎవరు ఎవరికిద్దాము అనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళకు మంచిగా వాళ్ళ వరకు ఈ వీడియో పోతుంది. ఆ విగ్రహమూర్తులకి నిత్య ధూపదీప నైవేద్య దీపారాధన జరుగుతుందండి. అట్లానే నేను చెప్తా ఉంటానండి, అంతే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఈరోజు మనం తీసుకునేటువంటి టాపిక్ ఏంటంటే, అసలు ఇప్పుడు మీ పర్సన్ మీకు లేట్ నైట్లో ఏం చెప్పాలనుకుంటా ఉన్నాడు తన గురించి, తన గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే నేను అట్లా అంటున్నా అండి. పర్సన్ అంటే ఎవరైనా అనుకోవచ్చు, దూరం ఉన్నటువంటి మన బంధువులను కూడా తీసుకోవచ్చండి. ఈ పర్సన్ అంటే ఓన్లీ లవర్స్ అనే కాదండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్ కూడా అండి. ఇది ఎవరి కోసం ఎప్పుడైనా చూడొచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు లేట్ నైట్ తన గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకసారి చూస్తే మీకు కూడా మా పర్సన్ నా గురించి ఇట్లా అనుకుంటున్నారా, లేకుంటే ఇది చెప్పాలనుకుంటున్నారా అని చెప్పేసి మీరు కూడా వీడియో చూసి పడుకుంటారు కదండి. ఎనర్జీస్ అంటే బాగా ఒక వే ఒక పర్సన్ గురించి డీప్గా ఆలోచించేటప్పుడు ఇలాంటి వీడియోలు కొంచెం రిలీఫ్ అనిపిస్తాయండి. కొంచెం రిలీఫ్ ఎందుకు, నాకు తెలిసిన కాడికైతే చాలా రిలీఫ్ అనిపిస్తాయి. ఇలా ఉన్నాయా అనిపిస్తుందండి. ఓకే అండి, ఇంకొకసారి షఫల్ చేస్తాను, మీరు కూడా అనుకోండి. మీరు కూడా కళ్ళు మూసుకొని ఒక త్రీ టైమ్స్ మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు లేట్ నైట్లో? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే ఓకే అండి. ఓ the Lovers, Ten of Pentacles, Seven of Swords, Knight of Wands, Three of Wands, Eight of Cups. Okay అండి, ట్వెల్వ్ కార్డ్స్ తీస్తాను. Queen of Cups. ఇవి కార్డ్స్ అండి. అసలు వేరే వాళ్ళ దగ్గర రీడింగ్ తీసుకొని మళ్ళీ నా దగ్గర కూడా తీసుకోవడా తీసుకొని చూసిండ్రు. వాళ్ళు అదే చెప్పారంట, నేను అదే చెప్పానంట అండి. అంటే కార్డ్స్ చెప్పేది అక్షర సత్యము అనేది నేనే నమ్మలేకపోయాను. అలా ఎలా వచ్చాయి, వాళ్ళతోటి అదే రీడింగ్, నాతోటి అదే రీడింగ్ అని చెప్పేసి నేనేం చెప్తాను అన్నట్లు వాళ్ళు టెస్ట్ చేసిండ్రు. వాళ్ళతో అదే వచ్చింది, నాతో అవే వచ్చాయంట రీడింగ్. ఏదో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంది స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నిజానికి ఇవి సరస్వతమ్మ నుంచి వచ్చినటువంటి ఆజ్ఞలు అనుకోవాలి అనిపిస్తుంది నాకు. కొన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు అంత కరెక్ట్గా ఎలా చెప్పారు. కొంతమంది అయితే ఏడుస్తూ అవును నిజమే నిజమే అని చెప్తుంటే రీడింగ్లలో చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ బాధలల్లో ఇట్లా పోతున్నాయి అంటే నా వల్ల పోతున్నాయి అన్నట్లు అనిపిస్తుందండి. Thank you అండి, thank you so much. ఈరోజు మనం రీడింగ్లోకి వెళ్ళే ముందు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, అసలు తనేదో బాధపడుతున్నట్లు ఉన్నాడు, ఆ బాధ గురించి కూడా చెప్పాలి అనుకుంటా ఉన్నారండి. ఏదో ఇలాంటి కత్తుల మధ్యలో ఇరుక్కుపోయినటువంటి సిచ్యువేషన్ ఉందంట వాళ్ళకి, మీకు చెప్పాలని అని చెప్పేసి అయితే ఒక విషయం అనుకుంటా ఉన్నారండి వాళ్ళు. ఇంకా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు మనీ మేకింగ్లో అయితే బాగా బిజీగా ఉన్నాను నేను, నా గురించి తప్పుగా అనుకోవద్దు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మనీ ఫ్లోయింగ్ కూడా వాళ్ళకు బాగా వస్తుంది అని చెప్పి కూడా వాళ్ళు మీకు చెప్పాలి అనుకుంటా ఉన్నారండి. ఇంకా ఒకటి ఇగో మీరు చూసినటువంటి ప్రేమ, కేరింగ్ అండ్ నర్సరింగ్ అవన్నీ మళ్ళీ మీతోటి వాళ్ళు ఆశిస్తూ ఉన్నారండి. మమ్మ మిమ్మల్ని మీరు మీరు అందించిన ప్రేమ మళ్ళీ మీకు అందించాలని ఒకటి అనుకుంటున్నారు. మీ ప్రేమ గుర్తొస్తుందని చెప్పాలని కూడా ఒకటి అనుకుంటా ఉన్నారు. మీ ప్రేమ కోసము వాళ్ళు ఎదురు చూస్తున్నట్లు మీకు చెప్పాలి లేట్ నైట్లో అని ఆలోచిస్తున్నారు. చెప్పాలబ్బా ఎట్లన్నా చేసి, చాలా గుర్తొస్తున్నారు మీరు, మీరు ఈ టైంలో గుర్తొస్తున్నారు, మీరు నన్ను ఇట్లా చూసుకున్నారు అట్లా చూసుకున్నారు, అవన్నీ నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి, మళ్ళీ నేను మీ దగ్గరికి రావాలని అనిపిస్తుంది మీ మీరు చూపించిన కేరింగ్కి అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ లేట్ నైట్లో మీకు చెప్తా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నా ద్వారా మీకు చెప్తున్నారు, కొద్దిగా రిలీఫ్ అయ్యి మీరు పడుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు ఏదో అంటా అండి, తను ఎవరికి చెప్ మీకు కూడా చెప్పలేక సతమతమవుతున్న, అంటే తన లోపల తను బాధపడే విషయాలు ఏవో అయితే ఉన్నాయంటండి. మీకు మీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు కూడా. ఎవరికి చెప్పుకోలేని విషయాలు కూడా నా లోపల కొన్ని ఉన్నాయి, మీకు కూడా చెప్పను నేను అని అయితే మీ పర్సను చెప్తా ఉన్నారండి. మరి ఏవో అవి వాళ్ళ లోపల వాళ్ళే స్ట్రగుల్ అవుతూ ఉన్నారండి. వాళ్ళే వాళ్ళ కడుపులోనే దాచుకొని ఉన్నారు ఏవో మళ్ళీ అవి అట్లా కూడా చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరికి అయితే రావాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ సమయానికి వెళ్ళాలి, అంటే ఆఫీస్లో వర్క్ ఉంటే వర్క్ కంప్లీట్ చేసి వెళ్ళాలా, లేకుంటే ఏదన్నా మ్యారేజ్ పర్పస్లో వెళ్ళాలా, మ్యారేజ్ ఉంటే ఇంట్లో, లేకుంటే ఏదైనా ఫంక్షన్ ఉంటే ఫంక్షన్ రూపకంగా ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పేసి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి రావడానికైతే నేను రావాలి అనుకుంటున్నా అని మీకు చెప్పాలని వాళ్ళ ఆలోచన మీతో చెప్తున్నారండి. నా ద్వారా మీకు చెప్తున్నారు. చాలా మంచి రీడింగ్ అండి. అసలు మనం ఎప్పుడు తీసుకున్నా మంచి రీడింగే వస్తుంది. అది ఏ అమ్మవారు అంతా మీకు పాజిటివ్సే ఇవ్వాలని అనుకుంటుందో ఏమో, నా బిడ్డలు బాగు బాధపడొద్దు అనుకుంటుందో ఏమో. ఇంకా మీ లైఫ్లోకి వెళ్ళి ఒకవేళ మీ పర్సన్ వెళ్ళుంటే నేను మళ్ళీ వేరే చోట ఇవన్నీ ఉన్నాయని నేను తిరిగి వచ్చాను కానీ ఇక్కడ ఏం లేవు, నేను మళ్ళీ నీ దగ్గరికే వస్తాను, నేను ఇట్లా పోయిను అట్లే నీ దగ్గరికే వస్తాను, ఈ ఆడికంటే ఇక్కడ ఏం బాగలేదు, నేను వచ్చేస్తాను నీ దగ్గరికి అని నేనైతే చెప్తా ఉన్నారండి. మీ పర్సన్ మీకు మళ్ళీ తిరిగి వస్తారంట వాళ్ళు. కంపల్సరీగా చూడండి ఎంత స్పీడ్గా వాళ్ళు రావాలి అని అయితే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి మీ దగ్గరికి. ఆ గో గుర్రం మీద ఎట్లా పరుగుతూ వస్తున్నారు, రావాలని వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి, మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారండి. నేను రా నాకు రావాలనిపిస్తుంది, నేను వస్తాను, నాకు ఈడ ఉండాలనిపించట్లేదు అని అయితే చెప్తా ఉన్నారండి. ఇంకా మనము ఏది వాళ్ళు మిమ్మల్ని చాలా అన్కండిషనల్గా మాత్రమైతే the lovers అని అంటే మీరు చాలా ప్రేమమూర్తులంటండి. మీ ప్రేమ, వాళ్ళ ప్రేమ, మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి బాండింగ్ వెలకట్టలేనిది అని చెప్పేసి అయితే వాళ్ళు అంటూ ఉన్నారండి. వాళ్ళు మీరు చూపించిన ప్రేమ, మీ ఇద్దరు జరి మీ ఇద్దరి మధ్య జరిగినటువంటి ప్రేమ వాళ్ళు వెలకట్టలేనిది. నేను చాలా మిస్ అవుతున్నాను మీ ప్రేమని. నేను ఇక్కడ ఉండలేను. తప్పకుండా నీ దగ్గరికి మీ దగ్గరికి వస్తారంట వాళ్ళు. చాలా చాలా బాధపడుతున్నారండి. The lovers వచ్చిందని అంటే మీ ప్రేమ చాలా మీ ప్రేమ పూరితమైనటువంటి సందర్భాలు, సన్నివేశాలు, అంటే మీరు ఎక్కడైనా తిరిగి ఉంటే టెంపుల్స్కి కానీ, ఇంకెక్కడన్నా ఒకవేళ సినిమాలకు కానీ, పార్కులకు కానీ వెళ్ళి ఉన్నటువంటి సందర్భాలు కూడా వాళ్ళకి మీరు ప్రేమగా చూసిన చూసినవి, మాట్లాడినవి, అలాంటివి వాళ్ళకి చాలా చాలా గుర్తొచ్చి మిస్ అవుతున్నారండి మిమ్మల్ని వాళ్ళు. ఇంకా ఏంటంటే మీకు ఏది న్యాయం చేయాలి అనేటువంటిది ఒక వాళ్ళు ఒక పె పెద్దవాళ్ళతోటి అంటే వాళ్ళ బాస్ లాంటి వాళ్ళతోటి కూడా మీ గురించి అడిగారంట. అది కూడా మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. నేను ఇలా అడిగాను అంటే మా పెద్దనాన్నని అడిగాను, లేకుంటే మా బాస్ని అడిగాను, మా ఫ్రెండ్ని అడిగాను, ఇట్లే వేరే వాళ్ళని కూడా అడిగాను అనని చెప్తారంట అండి. వాళ్ళు కూడా పాజిటివ్గా వెళ్ళు, ఈడ బాధపడుకుంటూ ఉండే కంటే వెళ్ళు అని చెప్పింటారు అనేటువంటి, అంటే ఈ రీడింగ్ని బట్టి చూస్తే అదే మాట చెప్పింటారు అని చెప్పేసి ఆ విషయం మీకు చెప్పాలని అనుకుంటూ ఉన్నారంట అండి. భగవంతుడి దయ వల్ల నేను మళ్ళీ నీ దగ్గరికే వస్తాను, మనల్ని భగవంతుడు చల్లగా చూస్తాడు అని చెప్పేసి అయితే మీరు అనుకు మీ పర్సన్ మీకైతే చెప్తా ఉన్నారండి. మీరు ఒక పది మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తులంట. మీ దగ్గర డబ్బుకు లోటు ఉండదంట. మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్ అంట. మీ దగ్గరకు వస్తే అన్నీ సమృద్ధిగా ఉంటాయంట. అన్ని సుగుణాలు ఉన్నటువంటి పర్సన్స్ అంట. మీరు తనకి బాగా మనసుకి నచ్చినటువంటి పర్సన్స్ అంట. మీ దగ్గరికి రావాలి, ఒక భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ మీరు అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి. అబ్బా, చాలా మంచి రీడింగ్. అంటే మిమ్మల్ని ఒక గాడ్ గిఫ్ట్ లాగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. Thank you అండి, thank you so much అండి. ఎంత బాగా వచ్చింది వాళ్ళు మీ దగ్గరికి రావడానికి, మీకు ఇవన్నీ చెప్పడానికి వాళ్ళైతే స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ నా ద్వారా మీకు ఈ ఇన్ఫర్మేషన్ అందింది. నెక్స్ట్ యాక్షన్ కూడా ఉంటుంది. పాజిటివ్లో ఉండండి, తప్పకుండా జరుగుతుంది. ఏమొస్తారు వీడియో అంతా చూసి ఏమొస్తారులే ఈ వీడియో వీడియోనే అన్నట్లు అనుకుంటే అది అంతవరకే ఆపేస్తున్నారు. మీరే వచ్చే వ్యక్తిని ఆపేస్తున్నారు. నమ్మకంతో ఉంటే కంపల్సరీ వస్తారండి. మీరు ట్రై చేసి చూడండి. వాళ్ళకి అంత పాజిటివ్ ఆలోచన ఎనర్జీని మీరు క్లైమ్ చేసుకోకుండా ఏమొస్తారులే అని అంటే వాళ్ళు ఎలా వస్తారండి? ఇంకా సరేలే మీ ఆలోచనతోటి తనని ఆపేశారు అంతే. ఎనర్జీ అండి, వాళ్ళు ఎనర్జీ, మీరు ఎనర్జీ.
మీ ఎనర్జీ వద్దనుకున్నప్పుడు ఆ ఎనర్జీ ఎట్లా మీకు కనెక్ట్ అవుతుంది చెప్పండి. మీరు పాజిటివ్లో ఉండండి, క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ క్లైమ్ చేసుకోవాలంటే త్రిబుల్ ఫైవ్ అని టైప్ చేయండి అండి, మీకు మీ సొంతం అయిపోతుంది ఈ రీడింగ్. మీ మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యువర్స్ రెడీ అంట, మీరంట రెడీగా ఉండండి. ఏంజల్ గైడెన్స్ మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆపర్చునిటీస్ కూడా వస్తాయంట అండి మీకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరే తండ్రి. రొమాన్స్ కూడా అంట, ఇంక ఇంతకంటే ఇంకేమైనా ఉంటుందండి? ఇంక రీడింగ్ మొత్తంలో రొమాన్స్ వచ్చింది, వాళ్ళ ఆలోచనలు అలాగే ఉన్నాయి. ఎస్ అంట చూడండి, అబ్బా కరెక్ట్ అంట. ఇంకే ఇంకేముంది అసలు. చాలా మంచి రీడింగ్ అండి. క్లైమ్ చేసుకుని లెగ్గో ఎస్ అంట, ముందుకెళ్ళండి, నమ్మండి అన్నట్లు చెప్తా ఉంది. Don't stop, మీరు ఆగొద్దు. కాంప్ ఏది communication clearly, take action within the next few weeks లోపలనే అన్నట్లు. రీడింగ్ చాలా బాగుందండి, మంచిగా ఉంది. లైక్ చేయండి అండి. లైక్ చేయమని ఎందుకంటున్నానంటే అమ్మవారి టెంపుళ్ళు ఈ రూపకంగానన్నా నేను అందరికీ తెలియపరచాలి అనేటువంటిది ఒకటి. ఇంకా ఏంటంటే ఇలా బాధపడే వాళ్ళు, మీలాగా చూసేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అలాంటి వ్యక్తులకి ఈ వీడియో ఉంటే కొంచెం పాజిటివ్ ఎనర్జీ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. అంటే వాళ్ళని హ్యాపీగా ఉంచినట్లుంది, భగవంతుణ్ణి అందరికీ పరిచయం చేసినట్లు ఉంటుంది. ఇక్కడ స్వామివార్లు అమ్మవార్లు ఉన్నారనేటువంటి అవగాహన అందరికీ వస్తుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఈ టెంపుల్ ఎక్కడుందంటే వనపర్తి డిస్టిక్, తెలంగాణ అండి. వనపర్తి డిస్టిక్, గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్లో ఉందండి ఈ టెంపుల్. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, పాజిటివ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ శుభరాత్రి అండి. గుడ్ నైట్ అండి. Thank you so much అండి.